ఏమో
ఆ! ఆ! ఇప్పు.
కాదు,
ఎత్తేస్తుంది అసలు.
అవి దింపని తిరిగినానికి అన్నీ అంటే దాని మీద దుక్కి కాలేజ్
ఎత్తేస్తుంది ఎత్తేస్తుంది.
దీనికి అటు ఇటు రంధ్రం చేసి వైర్ తోటి కట్టాలి.
మొత్తం.
తాడికి రంధ్రాలు చేయాలి. ఆడట ఆడట రెండు పక్కల చేయాలి.
ఫోటో తీస్తాను, వీడియో.
చేసి రాడు వైర్ తోటి
వర్షం పడితే ఇంటి నిండా బట్టలే ఉంటాయి ఇగ.
ఈ బట్టలను ఊత తీయక్క.
అక్కడ టీ షర్ట్
అవ నిన్ను ఊత తీస్తానమ్మ, నిన్ను పెద్దక్కను.
రేపు
చిన్న నిన్నే చిన్న నిన్నే.
రెండు ప్యాంటు టీ షర్ట్ షార్ట్ డాడీ మమ్మీ.
నువ్వు
పిట్టలను తీయాలి.
అంతే.
ఏ మత్తడి పోతుంది ఇప్పుడు?
మత్తడి పోత్తందా?
ఏ పోతలేదు.
పోతుంది ఆ కిందికి వెళ్ళి.
ఇక్కడ బట్టుపల్లిది పెట్టిల్లుగా.
ఏ అడిగి పోయే బదులు సపరేట్ ఉన్నది ఇక మస్తు పోతాను.
బట్టపల్లి బట్టపల్లి మత్తడి ఎక్కడే?
ఏమంటారు చెప్ప.
కాదక్క, ఇక్కడిది నాంది తెచ్చారు.
బట్టుపల్లిలో ఏమో ఎక్కడనో పెచ్చారు అది.
మన పేచారు వేళ మత్తడికి పోతుంది, నిన్ననే వచ్చింది ఆ నుంచి.
అది అసలు మత్తడికి కాదు, అది అసలు చెరువు లెక్కున్నది అసలు. మస్తు
బట్టుపల్లి.
ఎక్కడనే
మస్తు ఘోరంగా మాడుతుంది అక్కడ.
ఆ
చెరువులాగా లేదు, అది మత్తడిలాగా పోయింది.
చెరువు లేదు, అందులో అందరు దొడ్డిపోతారు.
చీ,
అసలు బొల్లుకుంటా పోవాలి, గిట్ల
ఆ
మంచిగా ఉంటుందా?
నిలబడచ్చు. మత్తడి పోతాంటే సూపర్.
అవునా?
ఇట్లా ఇంత ఎత్తు ఉంటుంది, ఇంత ఎత్తు నుంచి ఇట్లా పోతా ఉంటది
చేపలు ఇట్లకెళ్ళి పోతాయి.
పోయిన సంవత్సరం మస్తు చేపలు పచ్చడి పెట్టుకున్నారు వీళ్ళు.
చేపలు.
అయినా ఇటు కిందికి దిగద్దే, అందులో అందరు దొడ్డిపోతారు.
అందులో దిగద్దు, అందులో దిగద్దు, అందులో దిగద్దు.
ఏ
అందులోకి దిగద్దు, ఎందుకంటే అందులో దొడ్డిపోతారు అందరు.
మరి
అయ్యో దేవుడా!
అలా రియల్.
సగానికి సగం అదే అంట.
కానీ చేపలు బాగా వస్తాయి అసలు మస్తు పట్టుకొస్తారు మాలుగుండ్లు.
చేపలు అయితే ఫుల్ వస్తాయి.
ఇప్పుడు అన్నని
మత్త లక్ష
మా
అడుగుతా.
చేపల డ్రమ్ములు.
అక్కడ మామయ్యలకు రెండు డ్రమ్ములు డ్రమ్ముల రెండు వచ్చినాయి.
ఓ మస్తు పట్టుకొస్తారు, డ్రమ్ములు ఎత్తారు పోరగాళ్ళు.
మా ఆజాద్ బావులు. ఇగో ఇంట్లో ఇటు మన వాళ్ళు.
ఇట్లా వస్తాంటే ఇట్లా పోయినట్టు అయితే మొత్తం అలలు పోతాయి ఇట్లా చెరువుల పత్తడి పోతాంటే
ఆ, ఇగో ఆ నీళ్ళు ఇట్లా వస్తా అంటే మనం ఇట్లా పోతా అంటే అనిపిస్తుంది, పోతాం అనిపిస్తుంది.
కదులుతుంది ఇట్లా ఉరుకుతాం కావచ్చు అనిపిస్తుంది.
ఆ,
అంత అంత స్పీడ్
అవి అట్లా బాగా పోతాంటే
అట్లా పోతే మరి.
పోతాయా?
ఒక్కసారి పోయినా కానీ మస్తు భయమైంది నాకైతే.
ఇప్పుడు పడుతుందా మరాడ?
ఏం పడుతుంది
మన కాడ తక్కువ అవుతాయి కానీ వేరే వేరే హైదరాబాద్ కదా.
ఏ హైదరాబాద్లో మస్తు పడతాయి, రోడ్ల మీదనే పడుతుంది మత్తడి.
వర్షాలు. ఆ ఇక మునిగిపోతాయి ఇంట్లో అయితే పాపం ఎట్లుంటాన్లో ఏమో వాళ్ళైతే.
ఏం ఆలోచిస్తానా,
ఏం తీస్తున్నది?
యూట్యూబ్లో పెడుతుంది.
ఈ చెట్టు అయితే ఎంత కోసినా దీనికి చావే లేదు.
చెక్క
అవును కదా, చిన్నప్పటి నుంచి చూస్తే ఈ చెట్టు అయితే
ఆ చెట్టు అయితే ఇరగనే ఇరగదు.
అసలు కొయ్యి మళ్ళా పెరుగుతాంది, కొయ్యి అదే మంచి మంచి చెట్లు పెరిగాయి ఇట్లా.
అందులో గడ్డు ఉండొచ్చు దానికి. అవి మంచి చెట్టే, పత్తంలో వాడతారు అవి.
ఏం వాడతారు, దేంట్లో పడతారు, దేనికి వాడతారు పెద్దగా.
అక్క స్కేల్ కొట్టింది.
అవి
ఏ అది అప్పుడే పెరిగింది.
ఇక
ఇగో దాన్ని
తినపోయిన ఎవరు అమ్మ తింటావు కాదే.
మ్యాజిక్.
మళ్ళా బొల్లికుంటలో వర్షం పడ్డా అంటే అందరు బయటనే ఉంటారు వర్షంలో.
తింటా. ఇప్పుడు మనం ఉండమా కానీ మళ్ళా
ఓ మస్తు పడతారు. కాదు ఇప్పుడు పొలాల పనికి పోతారు కదా రా, వర్షాలు పడితే పొలం పని నాట్లు వేయడానికి మనకి నాట్లు ఏ పోతారు, మత్తడి పడతా అంటే ఇక చూడడానికి ఉరుకుతా అంటారు ఆడోళ్ళు మగవాళ్ళు అందరు కలిసి.
ఉమ్. మనం అప్పట్లో ఉరకకపోయేదా?
ఇగో అంశకి ఇది మ్యాజిక్ చెప్తున్నాను.
మనకాడ పడే మత్తడి ఎంతైనా కష్టం. వాళ్ళు లేరని పాట నడుస్తుంది.
తీయక్క తీయగా.
ఏం లే ఇక. అసలు మా టీవీ బట్టి బట్టి కానీ మధ్యలో గీత వస్తుంది.
ఆ, అట్లనే వస్తాయి.
ఎట్లా మరి
ఇగో చూడండి
చిన్న టీవీలు అట్లనే వస్తాయి.
ఏం చేయాలి మరి దాన్ని?
మ్యాజిక్.
తీపిచ్చుకోవాలి అది చిన్న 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 చిన్న.
అబ్బో కావాలి
ఓ పక్కింట్లోకి వేసిండు, వాళ్ళ ఇంట్లోకి వేసిండు.
వాళ్ళు లేరు కాబట్టి సెట్ అయింది. వాళ్ళు ఉండేది ఉంటే ఎట్లుండు?
ఉమ్.
అమ్మమ్మ ఉన్నది.
ఏ అమ్మమ్మ అమ్మమ్మ ఏం చేస్తుంది ఇంకా? నువ్వు చేసే తప్పు అమ్మమ్మ ఏం చేస్తుంది? సవాళ్ళు మంచిగా.
ఇలా స్కూల్కి ఎందుకు పోలే?
గీజర్లకి వెళ్ళి పడుతున్నాయి ఇక నీళ్ళు.
నేనా సినిమాకు
ఉమ్.
ఓ అందులోకి ఎందుకు పోయినాయి?
పోతాను.
పోకపోయేది కళ్ళకి నీళ్ళు.
ఏమోరా.
అసలు పోకపోయేది అందులోకి నీళ్ళు.
అగో అటు నుంచి కారుతానే.
జాగ్రత్త, కరెంట్ మరి తడిసి ఉంటుంది.
ఆ కవర్ని తీయక్క.
కవర్లు తీసుడు కాదు నాన్న.
ఆడ నీళ్ళు ఆగచ్చు పోచున్ను.
ఆ.
ఆ నేను కూడా.
ఒకవేళ కోతులుంటే
కోతులు ఏమి ఉండవు కానీ నడులు.
అమ్మో
మాంసకి అయితే
జాన్ చేయబట్టి. అమ్మో
ఇట్లా వరద అయిపోయింది మా ఇంటికాడ.
అమ్మో
మా అయితే
భయం భయం అవుతుంది అంత. చాలా రోజులు అవుతుంది.
అమ్ముండాని కన్నా
ఏయ్ పడేరు. అమ్మా మస్తు అయింది కదా ఇక్కడ.
ఎక్కడ కట్టుకుని రాపో
ఓ బా జస్ట్ మిస్, జస్ట్ మిస్.
ఏం అవసరం? అగో జాన్ మట్టి నూకుతాను అందులోకు.
తీయక్క.
అగో చూసినాక మట్టి నూకింది అందులోకు. చెప్పులు చెప్పులు.
కాదు అబ్బా, నేను తీయకపోతే నేను జారింది.
అగో చెప్పులు.
జారే వచ్చు నువ్వు.
ఇగో మొత్తం ఊడింది అక్క. అగో
తీయి వీడియో.
మొత్తం కూలింది.
ఇలా ఎక్కువ వెయిట్ అయ్యకక్క.
అమ్మో
ఒక కట్టిసే కట్టలే కట్టి కావాలి.
మొత్తమే కూలిందిగా.
మా అమ్మమ్మ అడుగు ఒకటి కరెంట్ కరెంట్కి వేసేది అడుగు.
కొత్త కొత్తగా అనిపిస్తున్నాను. మరి బిగ్ బాస్ చెత్తిరి చెత్తిరి మీద బిగ్ బాస్ అయ్యి ఉన్నది.
మామ పోతే అద్దక్క. చిన్న ఫోన్ అయింది.
వీడియో చూస్తాడు మామ, అట్లా చెయ్యకు. పాపం పిల్లలు కష్టపడతా అంటే నేను వీడియో తీస్తాను.
ఆగు ఆగు.
నేనైతే వీడియోనైతే ఏం ఎడిట్ చేయను, ఇట్లనే పెడతా. ప్లీజ్ ఏమనుకోకండి.
కొన్ని తీసొచ్చు.
నాకైతే భయం అవుతుంది.
ఏ కట్.
ఏం వద్దావు నేను చెప్తా కానీ
ఆగు ఆగు, రేకులు రేకులు.
కోతులు వస్తే మంచిగా.
ఏంది?
అమ్మ పొంగల్.
ఆ?
ఎగురకు జాంజీరా, ఇప్పటికే స్లాబ్ కూలింది.
ఇలా ఫోటో తీస్తాను మాకు.
ఇగో వర్షాలకు వర్షాలకు ఎట్లా కూలిందో చూపెట్టు జాన్.
అక్క అక్క
నువ్వేం ముట్టుకోగల.
అక్కడ వర్షాలు
ఏహే అది ఆన్ అయిందా?
ఇక చూడండి, వర్షాలకైతే మా ఇల్లు ధ్వంసం అయిపోతుంది.
అది ఆన్ అయిందా? ఫస్ట్ ఆన్ అయిందా?
ఆనైంది
ఏంది
కొంచెం ఇక్కడ, కొంచెం మొదలెడితే ఇక్కడ వరకు అంత కింద అంతా రాలింది.
మరి ఉరుకుతానే మీద ఛత్రి పట్టుకొని ఉన్నాను. ఇల్లు మొత్తం కూలింది.
కరెంట్
ఏడనే
అక్కడ కంకి కొట్టు గిద్దాను.
బట్టలు తింటే అని తీసివేసింది.
మంచిగా ఉన్నది వ్యూ. ఫోటోలు దిగాలి.
ఏ దానికి ఇటు సైడ్.
చిన్ను కొసలాగు పోకు, కొసలాగు కొసలాగు పోకు.
ఇదే బయటకు వస్తే కూడదాం.
ఆహా నువ్వు ఊడ్చినా కొద్దా నీళ్ళు వస్తూనే ఉంటాయి.
అగు అగు కూతక్క కూతక్క. జూమ్ తీయాలక్క అసంటప్పుడు.
అయ్యో జూమ్ తీయాలా?
అవపడకపోతే జూమ్ తీయాలి పెద్దగా.
ఏ మీ అమ్మ ఎందుకు కొడుతుంది ఊరికే?
తీసిన పొద్దున్న జాగ్రత్త.
ఏ మీద పడతానే జాన్, మళ్ళీ ఇవన్నీ తెచ్చిపోతా చెప్తాను.
ఏయ్ జాను,
అతనే
ఏ మెల్లగానే.
మళ్ళీ అంటే ఎక్కువ అవుతాయి.
ఏ మీద పడతాయి.
నా మీద పట్టు చత్తిరే.
అయ్యో సారీ, నిన్ను ఎట్లా వీడియో తీయాలి? నీకు చెత్తిరి పడతాయి. ఎందుకు కొడతాను?
ఏంటిది
నాకు పెట్ట చత్తిరి దా వచ్చింది.
చున్ను లడ్డు పెడతాడు, లడ్డు చున్ను. నాకే సరిపోతులే ఈ చెత్తిరి అంటే.
అక్కడ జామ ఒగ్గ కొబ్బరి చెట్టుని తీ అక్క, గుట్టను తీ అక్క, గుట్టెనావా అక్కడ ఉన్నది గుట్టను జూమ్ తీ.
ఇటు పోయి దిగుతావు. గుట్ట
అగో ప్లాట్ఫామ్ అవుపడుతుంది రైల్వే.
ఎక్కడ?
ప్లాట్ఫామ్ అవుపడుతుంది.
ఏడవ పడుతుంది నీకు ప్లాట్ఫామ్?
అగో అక్కడ అగో ఆ రేకులేషన్ చూడు షెడ్ అగో అగో అక్కడ.
ఆహా, అది అదేనా? రేకుల షెడ్ అదేనా? ఏ కాదు.
అదే అక్క, మేము పోతాం అక్క అక్కడికి రోజు. అదే అగో చూడు, అగో మెట్లు అవి.
ఎక్కడ? ఆ,
ఓ పై ఇప్పుడే వచ్చింది అంత మళ్ళీ వస్తాను.
కాదే.
అగో ఇక్కడ కింద మొత్తం కూలింది.
ఈ రాయి తీద్దాం పట్టు.
ఎందుకు ఎక్కడెత్తు
ఒకటి పెడదాం మంచిగా నీళ్ళన్నీ అటు వస్తాయి.
ఏ వద్దు వద్దు.
గీ ఇటుక పిల్లలట
వద్దు వద్దు, మీద నీళ్ళు తాగి ఉరుకుతుంది.
ఇక్కడ కాదు గటట.
అని పెడితే ఇలా నీళ్ళు ఆగుతానే అక్క ఈ రాయిల మందలా
అది ఇసుక పెట్టెలు ఎక్కడి? ఇసుక పెట్టెలు ఎక్కడి?
ఇగో ఇగో.
వీటి ఊడినాయి.